Welcome to DY news.
బరి తెగించిన లేడీ రౌడీ షీటర్ కోటి ఇంటి మీదకు వెళ్లి గోపిని కొడుతున్న దృశ్యం ఆలస్యంగా వెలుగులోకి వచ్చిన విషయం. ఈ రౌడీ షీటర్ నుండి భయభ్రాంతులకు గురవుతున్న ప్రజలు. తిరువూరు తంగెళ్లవీడు ఎన్టీఆర్ కాలనీలో ఒక మహిళ రౌడీ షీటర్ బ్లాక్మెయిలర్ తిరువూరు మండలంలో రాజీవ్ నగర్కు చెందిన కోటి అనే వ్యక్తి ఇంటి మీదకు దాడికి వెళ్లి ఆ వ్యక్తిని కొడుతూ ఆ ఫ్యామిలీని దుర్భాషలాడుతూ అనేక విధాలుగా బెదిరిస్తూ భయభ్రాంతులకు గురిచేసిన పరిస్థితులు. అదేవిధంగా ఆ లేడీ రౌడీ షీటర్ బ్లాక్మెయిలర్ వేశ్యవృత్తి సాగిస్తూ గతంలో పలు మర్డర్ కేసుల్లో ముద్దాయిగా ఉన్న ఈమె వ్యభిచారం పేరుతో వివిధ ప్రాంతాల్లో ఉన్న డబ్బు, పరువు, హోదా ఉన్న కొందరు విటర్లకు అమ్మాయిల ఫోటోలను వాట్సాప్ల ద్వారా ఎరగా చూపి ఆర్థికంగా ఉన్న కొందరు ఆడపిల్లలను ఆసరాగా తీసుకుని ఈమె ఇంటికి తీసుకొచ్చి వివిధ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి విటర్లతో పరిచయం చేసి ఆ విటర్లు ఏకాంతంగా ఉన్న సమయంలో కొన్ని ఫోటోలు తీసి అదేవిధంగా ఆమెకు సహకరించే ఒక టీమును ఏర్పాటు చేసుకుని, అనగా లోకల్ ఒకరు ఇద్దరు సహకరించే విలేకరులు, అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్ నుండి కూడా ఒకరిద్దరు కానిస్టేబుళ్లు ఈమెతో సహకరించే వారిని రహస్యంగా పిలిపించుకుని డబ్బు, పరువు, ప్రతిష్టలతో ఆమె వద్దకు వచ్చిన విటర్లను బ్లాక్మెయిల్ చేసి కొంత డబ్బులు వసూలు చేస్తున్న తిరువూరు తంగళ్లవీడు ఒక lady rowdysheeter blackmailer Rajiv నగర్లో ఏం జరిగిందో, అసలు ఈ కోటి ఎవరు, ఈ షీటర్ కోటి ఇంటికి ఎందుకు వెళ్ళింది, ఆయన్ను ఎందుకు కొట్టింది, ఎందుకు దుర్భాషలాడిందో, వారి కుటుంబాన్ని ఎందుకు భయభ్రాంతులకు గురి చేసిందో త్వరలోనే సాక్ష్యాలు ఆధారాలతో DY news channel ద్వారా ముందుకు వస్తున్నాము అని అంటున్న రాజీవ్ నగర్ ప్రజలు. అదేవిధంగా ఈ మధ్యకాలంలో ఈమె చేసిన బ్లాక్మెయిల్ దందాలు చాలా ఉన్నాయని మొరపెట్టుకున్న తంగెళ్లవీడు ప్రజలు DY news ఆధ్వర్యంలో ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లి ఆ రౌడీ షీటర్ నుండి కాపాడాలని ఆ ఏరియా ప్రజలు కోరుతున్నారు. త్వరలోనే ఆధారాలతో DY news ముందు పెడతామని ప్రజలు తెలిపారు.
ఏం కొట్టలేదు ఇప్పుడు నన్ను.
నువ్వేం చేసావు అంతకుముందు?
ఫోన్ చిన్న ఫోన్ తీసేస్తాను, విసిరేస్తావా?
ఏం చేస్తావు మరి?
మరి ఇంత ఇష్టరూపం పెట్టుకోవాలి, ఎందుకు నటించలేవు?
ఎవరు నటించారు డ్రామా?
ఆగు చరణ్,
డ్రామా ఎవరు నటించారంటున్నా?
సిగ్గు లేదా నీకు? సిగ్గు అనిపించట్లేదా?
నేను చేయి చేసుకుంటే బాగోదు.
నువ్వు చేసుకోవాలి.
లేమ్మా అమ్మా.
అదే
ఎందుకని ఫోన్ పట్టేస్తున్నా? ఫోన్ పట్టేస్తాను.
మా పిల్లగాని
ఆగితే బాగుంటుంది. ఇక ఆపండి ఇక. అది
ఏయ్!
ఏ
ఆగనా ఏంటమ్మా?
ఆగండి.
ఏంటి? ఇదేనా చేసింది? ఇదేనా?
అసలు ఏంటి అసలు ఏంటి చెప్పండి మీరు?
ఏంటమ్మా అసలు ఏంటి నీ కసి?
ఆ?
ఏయ్!
ఏంటి?
ఏంటి?
తన్నరా తన్నరా దాన్ని
మా
ఆ?
పట్టుకొని.
ఏంటమ్మా నీకు అంత ఇది?
సరే, వీళ్ళందరూ చూస్తున్నారు ఇక.
ఎవర్రా ఈ మనిషి?
తీసారు నాకు మంచిదే.
ఫోన్ ఇసిరవుతున్నావు, ఇసిరవుతున్నావు ఫోన్.
సుజ ఏంది?
అచ్చా, తన్నవే లంచ కొడుకుని పట్టుకొని, లంచ దాన్ని పట్టుకొని తన్నవే.
ఏ
వామ్మో, ఏందిరా?
లంజోడక బొద్ద బయలు పల్లాని దాంగా.
ఏ మాట అది?
ఏంటి
అసలు అట్లే.
బా దీని కుక్కల్లా సుల్లి ముసల్లంజ దెంగుతా నన్ను నన్ను నా ఫోన్, మా ఫోన్ ఇరుగుతుందమ్మా.
లంచ కొడుకు తల్లి చేయకూడదు.
కాదు.
మీరు ఏంటి అసలు?
పద, ఫోన్ తీసాడు. ఫోన్ పట్టుకో బాయ్, పట్టుకాడి.
నా ఫోన్. అమ్మా! అమ్మా!
ఫోన్ ఆపేయ్.